D P O D welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం జయశంకర్ జిల్లా డిపిఓ డిపిఈఓ వి శ్రీనివాస్ సార్ గారితో ఉన్నాం. జిల్లాలో ఉన్న ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి వారితో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. జిల్లాలో మన ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి వీటి మీద ప్రజా అవగాహన కోసం.
మనకు జిల్లాలు భూపాలపల్లి ఎక్సైజ్ జిల్లాలో ములుగు జిల్లా కూడా కలుపుకొనే ఉంటుంది. ఈ ములుగుని భూపాలపల్లి జిల్లాలో మొత్తం నాలుగు స్టేషన్లు ఉన్నాయి. భూపాలపల్లి, కాటారం, ములుగు, ఏటూరు నాగారం నాలుగు స్టేషన్లు ఉంటాయి. ఒకటి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ ఉంటుంది, ఒకటి అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్తోనే ఉంటుంది. మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్. సో జిల్లాలో భూపాలపల్లి, ములుగు జిల్లాలో మనకు అరవై వైన్సులు, మూడు బార్లు. ఓన్లీ బా బార్లు కూడా భూపాలపల్లి టౌన్లో ఉంటాయి.
సంవత్సరాలకు ఒకసారి ఇది టెండరింగ్ సిస్టమ్ ఉంటుంది సార్. దీంట్లో ఉన్న నిబంధనలు ఏంటి?
మనకు మద్యం మనకు మద్యం దుకాణాలకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కలెక్టర్ ద్వారా గారు లాటరీ ద్వారా వైన్స్ యజమానులను మనం సెలెక్ట్ చేసుకుంటాం. వాళ్ళు టూ ఇయర్స్ వాళ్ళ పీరియడ్ ఉంటుంది.
ఉమ్.
మొన్న మొన్న డిసెంబర్కు ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీకే యాక్షన్ చేసి షాపులు ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్కి టూ ఇయర్స్ మనం నోటిఫికేషన్ ఇచ్చి సెలెక్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ప్రస్తుతం అరవై షాపులు నడుస్తున్నాయి ఇప్పుడు.
ఓకే సరే, ఆల్కహాల్కి సంబంధించి గంజాయి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కూడా కొంత ఇల్లీగల్ వర్క్స్ని జిల్లాలో మనం కనిపెడుతూ ఉన్నాం అప్పుడప్పుడు మీడియా ద్వారా, మీ ఇలాంటి అధికారుల ద్వారా. అవి కూడా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏ ఏజ్ వాళ్ళు చేస్తున్నారు?
మనకు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఒక కేసు దొరికింది. గాంజాయి ప్లాంట్ నలభై ప్లాంట్స్ అని మనకు ఒకటి దొరికింది కాటారం పరిధిలో.
ఉమ్. ఉమ్.
తర్వాత అప్పటి నుంచి కూడా మన దగ్గర గాంజాయి పంట సాగు చేస్తూ ఇప్పటి వరకు అయితే ఇక్కడ మనకు రికార్డు కాలేదు, డిటెక్ట్ కాలేదు.
ఉమ్. ఉమ్.
సో మనకు కొద్దిగా డౌట్ ఏంటంటే భద్రాచలం ఆ ఏరియా నుంచి ఖమ్మం జిల్లా ఒరిస్సా బార్డర్ నుంచి వస్తే ఏటూరు నాగారం నుంచి ములుగు జిల్లాకు ఆ ద్వారా హన్మకొండకు అట్లా ట్రాన్స్పోర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
మనకైతే ఇంతవరకు అయితే ఎక్కడ కూడా రవాణా చేస్తూ అయితే మనకు గంజాయి అయితే దొరకలేదు.
ఉమ్. ఉమ్.
మాకున్నంత సమాచారం మేరకు మా సిబ్బందితోని కూడా నిరంతరం కొన్ని కళాశాలలు కానీ కొన్ని ప్రత్యేకమైన ప్లేసులు ఉంటాయి, ప్రాంతాలు హాట్స్పాట్గా గుర్తించి అక్కడ ఎక్కడైతే కన్జ్యూమ్ చేస్తారన్న అనుమానం ఉన్నదో అక్కడ ప్లేసులలో మా వాళ్ళు నిరంతరం కూడా చెక్ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు వెహికల్స్ చెకింగ్ కానీ అనుమానం ఉన్న వెహికల్స్ కానీ అవన్నీ నిరంతరం చెక్ చేస్తారు.
ఉమ్.
మనకైతే ఇంతవరకు అయితే అండ్ గంజాయి కానీ ప్లస్ గంట గంజాయి సాగు కానీ ఇంతవరకు మన దగ్గర ఇంతవరకు బయటపడలేదు.
ఉమ్. ఉమ్.
అడవులలో ఎక్కడైనా గుడుంబ కాచే ప్రాంతాలు ఉంటాయి, అడవులలో పెడతారు కాబట్టి వాళ్ళ ద్వారా కొద్ది సమాచారం తీసుకుని ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఈ గుడుంబ తయారీదారులు అమ్మకదారులు కేసైనా వాళ్ళు ఉంటారు కదా పదే పదే చేస్తూ, వాళ్ళని మళ్ళీ భవిష్యత్తులో గుడుంబ తయారు చేయకుండా ఉండడానికి మేము ఎంఆర్ఓల ముందు వీళ్ళని బైండ్ ఓవర్ చేస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే.
టూ లాక్స్ అమౌంట్ కానీ రెండు సంవత్సరాల పీరియడ్ బైండ్ ఓవర్ చేస్తాం.
మళ్ళీ దొరికితే
బైండ్ ఓవర్ అంటే ఒకవేళ అయిన తర్వాత ఏమైనా దొరికింది అనుకోండి, ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు లక్షల రూపాయలు కానీ రెండు సంవత్సరాలు జైలు కానీ వాళ్ళ ఎంఆర్ఓ ద్వారా చర్యలు తీసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఈ పొగాకు అంటే టొబాకో కానీ లేకపోతే ఈ గుట్కా లాంటి షాప్స్లలో ఈ వీటి మీద రైడింగ్ ఎవరు పోలీస్ వాళ్ళు చూసుకోవాలి.
మన పోలీస్ వాళ్ళు చూస్తారు.
జిల్లాలో బెల్ట్ షాప్స్ ఎట్లా యాక్షన్ జరుగుతుంది వాటి మీద?
బెల్ట్ షాపులు మాకు ఎప్పుడైనా కంప్లైంట్ కానీ మాకున్న సమాచారం ఉంటే మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం.
ఉమ్, ఉమ్,
అది మాకున్న సమాచారం మేరకైతే మేము కంపల్సరీ విలేజ్లో కుటుంబ ద్వారా పోయినప్పుడు మాకు కూడా కనిస్తే కంపల్సరీ మేము వాటి మీద యాక్షన్ తీసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
గతంలో కూడా ఇప్పుడు కూడా తీసుకుంటాం.
ఆ, మనకు ఇది సరే ఎంఆర్పి ధరల విషయంలో చాలామందికి కాస్త నొప్పిగా ఉంది. దీన్ని మానిటరింగ్ విషయంలో మీరు జిల్లా అధికారిగా ఏమంటారు?
ఎంఆర్పి గురించి కంపల్సరీ వైన్స్ వాళ్ళు ఎంఆర్పికి అమ్మాలి. దానికి మేము అనుగుణంగా మా వాళ్ళు కూడా ప్రతిరోజు షాప్స్ కానీ చెక్ చేస్తారు.
ఉమ్,
కంపల్సరీ ఎంఆర్పి ఉంచితే మాత్రం చట్ట ప్రకారం రూల్ ప్రకారం ఏ విధంగా ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్న జరుగుతుంది.
ఉమ్. నిబంధనలకు విరుద్ధంగా నడిచే వారి మీద శ్రీనివాస్ సార్ గారు గతం కంటే జిల్లాలో మార్పు తీసుకురావడం వల్ల ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
నిబంధన మద్యం దుకాణం ఎప్పుడైనా నిబంధనలు జరిగితే కూడా మనం ఈ సంవత్సరంలో దాదాపు ఏడు కేసులు చేయడం జరిగింది. ఒక ఎంఆర్పి కేసు కూడా చేయడం జరిగింది.
ఓకే. ఉమ్,
ఏదున్నా మా వాళ్ళు ప్రతిరోజు నిరంతరం షాపులపై నిఘా ఉంచుతారు.
ఉమ్,
అమ్మిన రేట్లు కానీ బ్రాండ్ కానీ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఒకవేళ సుంకం చెల్లించిన మద్యం బయట రాష్ట్రాల నుంచి వచ్చినా అది కూడా అమ్మడం నేరం కాబట్టి దాన్ని కూడా మా వాళ్ళు ప్రతిరోజు చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరుకు కరెక్ట్ ఉందా లేదా అని కూడా షాంపూలు తీస్తాం మేము కూడా.
ఓకే.
మద్యం నాణ్యతను పరిశీలించడం కూడా మేము రసాయనిక పరీక్ష కూడా పంపిస్తాం మేము.
ఉమ్. ఆహా, అంటే అందరూ కూడా కల్తీ వస్తుంది సార్.
అదే కల్తీ జరగకుండా మేము కూడా ప్రతిరోజు మా దగ్గర స్పెషల్ ఎక్విప్మెంట్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి వచ్చింది బాటలు అనేది ఉంటుంది, అందులో ఏమైనా కలిపారా అనేది కూడా మా దగ్గర చెక్ చేసే పరికరాలు ఉంటాయి.
ఉమ్,
మా వాళ్ళు ప్రతి వారం ప్రతిరోజు ఏదో ఒక షాపులో చెక్ చేస్తూ ఉంటే అట్లా తేలితే కూడా కంపల్సరీ చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. టైమింగ్స్ ఎట్లుంటుంది సార్?
మన దగ్గర వైన్సులు ప్రతిరోజు పది గంటల ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు తీసుకోవాలి. అది దాటితే కూడా మేము సమయపాలన కేసులు కూడా మేము చేయడం జరుగుతుంది.
ఉమ్. ఏజ్ రిస్ట్రిక్షన్ ఎవరికి సేల్ చేయాలి, ఎవరికి?
ట్వంటీ వన్ ఇయర్స్ వరకు వాళ్ళకు బిలో చేయకూడదు, అమ్మకూడదు.
లేడీస్ విషయంలో వాళ్ళు పర్చేజ్ చేయొచ్చా సార్?
అట్లా ఏం లేదు మనకి.
ఓకే. ఆ, సార్ మీరు యువతకి జిల్లా వాసులకి ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ లేకపోతే గంజాయి విషయాల్లో కానీ ఏమన్నా అవేర్నెస్ కోసం ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
మేము ఇంతవరకు కూడా మా సిబ్బంది రేడ్ విలేజ్లలో రేడ్ చేస్తారు. తనిఖీలు చేసినప్పుడు ఆ విలేజ్ ఎల్డర్ల సమక్షంలో విలేజ్ అందరినీ ఒక దగ్గర సమావేశపరిచి మా వాళ్ళు కూడా రెగ్యులర్గా వాళ్ళకి అవగాహన సదస్సులు ఇప్పటి వరకు దాదాపు చాలా వరకు విలేజ్లలో చేశాము.
ఉమ్, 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 ఉమ్,
సో మేము అట్లా ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళని కూడా ఒక పది మందిని పీడీ యాక్ట్లో కూడా బైండ్ ఓవర్ వేసి పీడీ యాక్ట్లో కూడా ద్వారా వాళ్ళని జైలుకు పంపడం జరిగింది పది మందిని.
ఉమ్,
సో ఆ సమావేశాల్లో చెప్తాము యువతకు కానీ మహిళలకు కానీ వాళ్ళ మీద ఆధారపడ్డ తల్లిదండ్రులకు మేము వాళ్ళను ఎన్లైట్ చేస్తాం, జ్ఞానోదయం చేస్తాం, వాళ్ళకు అవగాహన చేస్తాం.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఏమని, మీరు చదువుకున్న దాన్ని దాన్ని మంచిదానికి ఉపయోగించాలి.
ఉమ్,
ఒక క్ష ఒక క్షణం క్షణకాలం ఆవేశం గురించి ఆ గంజాయి కానీ డ్రగ్స్ కానీ తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తు అంతా అనవసరంగా నాశనం చేసుకున్నట్టయితే, అంత చదువులు చదివి కూడా వాళ్ళు కూడా సమాజానికి ఒక మంచి పేరు తెచ్చి తల్లిదండ్రులకు కానీ సొసైటీకి కానీ ఒక మంచి పేరు తీసుకురావాలని మేము వాళ్ళకు చాలా కార్యక్రమాలు అవగాహన చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. సరే సార్.
పబ్లిక్ కూడా ఇప్పుడు చాలా యువత కూడా చాలా దాని చాలా చైతన్యవంతులు ఉన్నారు ఇప్పుడు.
అవేర్నెస్ వచ్చింది. ఓకే.
టెక్నాలజీ పరంగా కానీ స్టడీ పరంగా కానీ కాంపిటీషన్ ఎక్కువైంది కాబట్టి వాళ్ళు కూడా దీనికి కాంపిటీషన్లోనే ఎక్కువ అవుతున్నారు. మీ మిగతా వాళ్ళు ఏదన్నా డ్రగ్స్ కానీ గంజాయి కానీ అలవాటు అయిన వాళ్ళని కూడా మేము డీ అడిక్షన్ సెంటర్ ఉంటుంది హన్మకొండలో కానీ ఇక్కడ జిల్లాలో ఉంది.
ఇప్పుడు మన జిల్లాలో ఉంది సార్?
డీ అడిక్షన్ సెంటర్లో కూడా ఏదైనా ఉంటే వాళ్ళని కూడా అక్కడికి పంపించి చికిత్స చేయడం జరుగుతుంది. కానీ యువతకు ఒకటే మేము విజ్ఞప్తి ఏంటంటే గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇతర మత్తు పదార్థాలు ఏదన్నా కానీ వాటి జోలికి వెళ్లకుండా వాళ్ళు ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యం దిశంగా వాళ్ళు పై దాన్ని సాధించితే వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకి ఎంత సంతోషం కలుగుతుంది మనకు తెలుసు కదా ఇప్పుడు.
అవును అవును
సో అట్లా సొసైటీకి కూడా వాళ్ళొక మంచి సందేశం ఇచ్చినట్టు.
సార్. ఇప్పుడు అడిక్షన్ లేదా అలా బానిసైన వాళ్ళకు ఎంతమందికి సంవత్సరంలో అలాంటి అవసరం రాలేదు?
కానీ మన దగ్గర ఇంతవరకు అయితే అలాంటి అయితే ఏం రాలేదు, అట్లా ఇంతవరకు అయితే రాలేదు.
ఓకే సార్, ఫైనల్ క్వశ్చన్ సార్. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్, వాటి మీద మద్యాన్ని అలవాటు ఇస్తూ అక్కడక్కడ మీటింగ్స్ పెట్టడం, వాళ్ళకి తాగించడం, తినిపించడం సహజంగా ఎవ్రీ ఇయర్ జరుగుతుంటే ఎక్కడెక్కడ. వీటి మీద కనుక మీ దృష్టికి వచ్చినట్లయితే బాటిల్ని కానీ ఒక సరుకును కానీ తీసుకెళ్ళేటప్పుడు సాధారణ వ్యక్తి ఎన్ని బాటిల్స్ వరకు తీసుకెళ్ళచ్చు, అది ఎలక్షన్స్ టైంలో ఎట్లా ఉంటుంది, దాని మీద ఇల్లీగల్ కనుక చేస్తే సేలింగ్ చేసే వాళ్ళ మీద, పర్చేసింగ్ చేసే వాళ్ళ మీద ఎలాంటి నిబంధనలు ఉంటాయి చట్టబద్ధంగా ప్రజావనం కోసం? ఇది GS eight five ద్వారా.
ఇప్పుడు మనం చూడండి, గతంలో పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ జరిగిన ఎలక్షన్లో లాస్ట్ సిక్స్ మంత్స్ మధ్యలో కాలంలో వన్ ఇయర్లో చేసినాం కదా, ఇక్కడ ఎలాంటి కూడా ఇలాంటి అవకాశాలు లేకుండానే మేము కట్టుదిట్టంగా బందోబస్తు చేసి యాక్షన్ చర్యలు తీసుకున్నాం కాబట్టి ప్రశాంతంగా జిల్లా ఎక్సైజ్ తరఫున తరఫున ప్రశాంతంగా ఎలక్షన్లు జరిగినాయి. డిపార్ట్మెంట్ కూడా సక్సెస్ అయ్యింది. సో అట్లా ఏదైనా ఉన్నా కానీ మేము ముందు జాగ్రత్తగా మేము అన్నీ ఆలోచించి మా సిబ్బందిని ఎక్కడెక్కడ స్టాఫ్ను పెట్టాలో అక్కడ డిప్లాయ్ చేస్తాము. ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాం ఎలక్షన్లు వచ్చినప్పుడే. వాటిని హాట్ స్పాట్గా గుర్తిస్తాము. ఆ స్పాట్లను కూడా మేము ముందే ఐడెంటిఫై చేస్తాం కాబట్టి మాకు సమస్య రాకముందే, సమస్య సృష్టించకముందే దాన్ని అక్కడనే క్లోజ్ చేస్తాం. ఇంతవరకు అయితే అట్లా ఎలక్షన్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా డిపార్ట్మెంట్ పరిధిలో జరగలేదు.
<laughs>
జరగకుండా కూడా మేము మొట్టమొదటి నుంచి చర్యలు తీసుకుంటాం అట్లా.
Okay sir, thank you. Channel ద్వారా దీని ఈ డిపార్ట్మెంట్ మీద అవగాహన కోసం, ప్రజల కోసం మీరు సమయాన్ని కేటాయించినందుకు.
అరే.
ఇది నేటి సమాచారం. ఆల్కహాల్కి సంబంధించి లేదా ఇతర అతర మత్తు పదార్థాలకు సంబంధించి అలవాటు అయిన వాళ్ళకి కానీ, జిల్లాలో ఉన్న వాటి యొక్క సంఖ్య, అడిక్షన్కి అలవాటైన వాళ్ళకు డి అడిక్షన్కి సంబంధించి కానీ ప్రతి విషయాన్ని అధికారి శ్రీనివాస్ గారితో పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. రేపు మరో అంశంతో చర్చలకు వద్దాం. నేను Sunil Chandra, thank you N S D. చూస్తూనే ఉండండి GS eighty five.